రైతు సోదరులకు నమస్కారం. నా పేరు హర్షద్. సో ఇప్పుడు యాజ్ ఏ ఇన్వెస్టర్ అంటే యాజ్ ఏ ఓనర్గా నేను ఎటువంటి ప్రణాళిక వేసుకోవాలంటే, ఏదైనా మనం బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామంటే ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. ఒక ఇల్లు కడుతున్నా కానీ మనం ఎంత ల్యాండ్ ఉంది, దాంట్లో ఎంత మనం ఏమంటారు బేస్మెంట్ వేసుకుంటాం, దాని మీద ఎంత సైజ్ వాల్స్, పిల్లర్స్, ప్రతి ఒక్కటి ఫస్ట్ ప్లానింగ్ వేయించుకుంటాం, ప్లాన్ అప్రూవ్ చేయించుకుంటాం, ఆ తర్వాత మనం స్టార్ట్ చేస్తాం. సేమ్ ఇలానే ఈ ఫీల్డ్లో బీయింగ్ ఏ ఓనర్ కానీ బీయింగ్ ఏ ఇన్వెస్టర్ కానీ మీరు ప్రతి ఒక్కటి క్యాల్కులేట్ చేయాలండి. చాలామంది చేసే తప్పులు ఏంటంటే, అనిమల్స్ మేము ఇన్ని లక్షలకు తీసుకురావాలి, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలా ఉండాలి అనేది మీరు కొన్ని బ్లైండ్గా చాలామంది చేసుకుంటారు. అసలు దానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు చూడండి, ఫస్ట్ నేను బేసిక్ ఏం చెప్తానంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదకి వెళ్దాం. మనం ఎటువంటి షెడ్ వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఎలివేటెడ్కి వెళ్ళిపోదాం, చాలా హైజీనిక్గా కనిపిస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది, ఏదో క్లీనింగ్ ఈజీగా ఉంటుంది, అది ఇది అనేసి చాలా చెప్తారు. దాంట్లో కూడా కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి, అది ప్రాక్టికల్గా మీరు ఫేస్ చేసినప్పుడు అర్థమవుతుంది. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎంత ఖర్చు వస్తుందని చూసుకుందాం. ఎందుకంటే what we are investing, we have to get the profits from our animals and దాన్నే డివైడ్ చేసుకోవాలి మనం అన్నింటిలో. అంటే ఓ 10 లక్షలకి అనిమల్స్ చేస్తే దాన్ని 20 లక్షలుగా అమ్మితే ఆ 20 లక్షల్లో శాలరీస్ ఉంటాయి, వాటికి పెట్టిన మేత ఉంటుంది, మనకు ల్యాండ్ లీస్ ఉంటుంది, షెడ్ కన్స్ట్రక్షన్కి ఎంత అవుతుంది, అన్నీ మనం దాంట్లో నుంచే తీవాలి. సో ఎలివేటెడ్ అవసరమా అనేది మనం ఆలోచించండి. నేనైతే స్టార్ట్ చేసే వాళ్ళకు ఎవరికి కూడా ఎలివేటెడ్ని నేను ప్రిఫర్ చెయ్యను. ఎందుకంటే అమౌంట్ అంతా మీరు ఎలివేటెడ్ షెడ్ మీద పెట్టేసి ఫైనల్గా అనిమల్స్ తీసుకునేటప్పుడు డబ్బులు లేవని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు. మేము ఎలివేటెడ్ షెడ్ అవి ఇవి అని చెప్పేసి వేసేసాం సార్, అనిమల్స్ తీసుకొచ్చే టయానికి షెడ్ ఏమో 200 అనిమల్స్కి ఉంది, మాకు 100 అనిమల్స్ కొనే దగ్గర కూడా డబ్బు లేకుండా అయిపోయింది, దానికోసం మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది అనే సిచ్యువేషన్స్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఎలివేటెడ్ అవసరమా ఆలోచించండి. ఎందుకంటే షెడ్ అనేది ఒకవేళ మీరు సక్సెస్ అయితే షెడ్ అనేది నెవర్ ఎండింగ్ స్టోరీ, మీరు ఎక్స్టెండ్ చేసుకుంటూనే పోవాలి. అదే ఎలివేటెడ్ షెడ్ మీరు ఒక 100 జీవాలకు వేసుకోవాలంటే 10 లక్షలు ఖర్చు అవుతుంది అనుకుందాం. అదే ల్యాండ్ మీద వేసుకోవాలంటే మీకు దాంట్లో సగం కూడా అవ్వదండి. సో మీరు ఆలోచించండి, మీ ఎంత amount we are going to invest on that. And finally కొన్ని ఎలివేటెడ్ షెడ్స్ ఫార్మ్స్ ఎత్తేసిన వాళ్ళు ఫైనల్గా స్క్రాప్గా అమ్ముకోవాల్సిన వచ్చిన పరిస్థితికి వచ్చారు. ఆ ల్యాండ్లో నుంచి అది ఖాళీ చేసేసి ల్యాండ్ అమ్మాలన్నా ఎవరు దాంతోపాటు తీసుకోరు. అది అలానే ఫ్రీగా వదిలేసంటే వీళ్ళకి బుద్ధి ఇదవ్వదు. ఎందుకంటే చాలా ఇన్వెస్ట్ చేసి ఉంటాం దాని మీద, 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా నాకు తెలుసు.
స్టాండర్డ్గా వేసుకోవాలని వేసుకుంటారు. ఫైనల్గా స్క్రాప్ వాడు వచ్చేసి 20% 25% కొనుక్కొని వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు మీరు సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తాం అనుకుంటారు, నేను వచ్చి తీసుకోవాలి, అక్కడి నుంచి డిస్మాంటిల్ చేసి నా ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని నేను కన్స్ట్రక్ట్ చేయించుకోవాలంటే దాని ప్లేస్ నేను కొత్తది కొనుక్కోవచ్చు, నేను కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ నింపెట్టుకోవచ్చు. సో don't go for, మీరు సక్సెస్ అయ్యేంత వరకు మీకు నాకు ఈ ఫీల్డ్లో డోకా లేదు, నేను ఎన్ని సంవత్సరాలైనా దీంట్లో ఉంటా, 100 అనిమల్స్ కాదు 500 అనిమల్స్ 1000 అనిమల్స్ అయినా నేను సేల్ చేసుకోగలుగుతా అన్న స్టేజ్లో కావాలి అంటే వెళ్ళండి. ఎందుకంటే ఈరోజు 100 పెంచినోడు సక్సెస్ అయితే రేపు 200కి వెళ్తాడు. అప్పుడు మళ్ళీ ఎలివేటెడ్ షెడ్ అంటే ఇన్వెస్ట్మెంట్ మీద వెళ్ళిపోతూనే ఉంటుంది, అదంతా మళ్ళీ మీరు అనిమల్స్ మీద నుంచే తీసుకురావాలి. సో అంత అవసరం లేదు. కొంచెం ఏదో క్లీనింగ్ ఈజీ అవుతుంది అనుకుంటున్నారు, కానీ అదే చలికాలంలో చలిగాలులు కింద నుంచి కానీ దోమలు కింద నుంచి వచ్చే వాటి నుంచి కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఎలివేటెడ్ షెడ్ వాళ్ళు, దాన్ని కవర్ చేసుకోలేరు. అదే ల్యాండ్ మీద ఉంటే ఇలాంటి షెడ్ ఉంటే మీరు చుట్టూ మీరు పరదాలు కట్టేసుకొని లోపల పిడకలతో పొగ పెట్టుకున్న దోమలు అనేటివి పారిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో హై ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళిపోకండి ఎప్పుడు, మీకు అనిమల్స్ మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి, అనిమల్స్ మీద రిటర్న్ తెచ్చుకోవాలి. సో ఇవన్నీ మీరు ఒక బుక్ తీసుకొని రాసుకోండి, బై నేను ఇంత సీడ్కి ఇంత అవుతుంది, ల్యాండ్ కల్టివేషన్కి దాని ప్రిపరేషన్కి ఎరువులకి ఇంత అవుతుంది, అన్నీ క్యాల్కులేట్ చేసుకోండి. జీవాలు తెచ్చుకున్న తర్వాత వాటికి దానా కంప్ పెట్టాలి, డ్రై ఫాడర్ కలెక్ట్ చేయాలి. డ్రై ఫాడర్ ఎప్పుడు దొరుకుతుంది? ఎప్పుడైనా నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మంచిగా డ్రై ఫాడర్ దొరుకుతుంది. ఈ టైంలో మనం ఎన్నైతే అనిమల్స్ తెచ్చుకుంటున్నామో దానికి సరిపడా డ్రై ఫాడర్ మనం కలెక్ట్ చేసుకోవాలి. డ్రై ఫాడర్ ఎందుకు ఇంపార్టెంట్? డ్రై ఫాడర్ మీద అనిమల్స్ చాలా హెల్తీగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఎక్కువ ఉండడం వల్ల డిసీజెస్ రావు. అంటే డిసీజ్ వచ్చినా కానీ డ్రై ఫాడర్ తినిపించుకోవచ్చు. అదే గ్రీన్ ఫాడర్స్కి అంత ప్రిఫరెన్స్ ఉండదు, జీవాలు ఇష్టపడవు కూడా తినడానికి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ వర్షాకాలం తుఫాన్ పట్టుకునింది, పొలంలోకి వెళ్ళి గడ్డి కూడా కోసుకోరాని పరిస్థితుల్లో వస్తాయి చాలాసార్లు తుఫాన్ల వల్ల. అలాంటప్పుడు మీకు మేపుకోవడానికి డ్రై ఫాడర్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. దీంతోపాటు మంచి గ్రోత్ అండ్ హెల్త్, బాగా ఫ్యాట్ రావడానికి అంటే మంచిగా వెయిట్ రావడానికి దానా ఎంత ఖర్చు అవుతుంది, రోజుకి నేను దానా ఎంత పెడతాను, ఒక పిల్ల పుట్టినప్పటి నుంచి వేసుకుందాం, మన దగ్గర పుట్టినప్పటి నుంచి అంటే అది 3 మంత్స్ నుంచి మనం దానా పెట్టడం స్టార్ట్ చేస్తాము. 50 grams, 100 grams, 200 grams, 300 grams వరకు వెళ్తాం సేల్ అయ్యేంత వరకు. యావరేజ్గా మీరు తీసుకున్న 150 to 200 grams average చేసుకొని ఒక్క అనిమల్కి పర్ ఇయర్కి ఎంత ఖర్చు అవుతుంది, అది తయారు చేసుకోవడానికి మనకి ఎంత ఖర్చు వస్తుంది, 30 రూపీస్ వస్తుందా, 40, ఇప్పుడు 40 రూపీస్ వరకు వెళ్ళిపోతుందండి. మనం సెల్ఫ్ దానా తయారు చేసుకోవాలంటే బయట కేజీ బయట నుంచి మీరు తెచ్చుకోవాలంటే 50 నుంచి 60 రూపాయల దాకా కూడా పడుతుంది. సో ఎప్పుడైనా సరే బయట నుంచి తెచ్చుకోవడం కన్నా నేనైతే సెల్ఫ్ ప్రిపరేషన్ మీదే డిపెండ్ అవుతాను. Because నేను తెచ్చుకున్న మెటీరియల్ ఏ ఏ క్వాలిటీలో ఉంది, నాకు నేను కరెక్ట్గా అన్నీ మిక్స్ చేసుకుంటున్నా లేదా అనేది నాకు కరెక్ట్గా తెలుస్తుంది కాబట్టి నేను సెల్ఫ్గానే ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడతాను. నాకు 10 రూపాయలు మిగులుతుంది కూడా. సో ఇలాంటివి క్యాల్కులేషన్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఓకే నాకు దానాకి ఇప్పుడు నేను ఇక్కడ 54 అనిమల్స్ ఉన్నాయి, నేను క్యాల్కులేషన్ వేసేసాను. వీటికి నేను పర్ డే 300 గ్రామ్స్ దానా పెట్టే ప్రకారంగా నేను వేస్తే నాకు పర్ మంత్ 15,000 ఖర్చు వస్తుంది. నా దగ్గర క్యాల్కులేషన్ ఉంది. ఆ 15,000 పెట్టి నేను ముందే 1 మంత్ సరిపడా దానా తెచ్చి పెట్టేస్తా, లేదా 2 మంత్స్ తెచ్చి పెట్టేస్తా.
నాకు బర్డన్ అనిపించిన తర్వాత నేను అవన్నీ ప్లాన్ చేసుకోకుండా అరే దానా పెట్టాలంటే ఇప్పుడు కొనండిరా అంటే ఆ 15,000 కూడా మీ ప్లానింగ్లో లేదు కాబట్టి will feel burden. ఏది కొనాలన్నా కానీ బర్డన్. ఇప్పుడు నేను ఇక్కడ నాది పెద్ద ప్లాన్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఒక 20,000 రూపీస్కి మెడిసిన్ తెచ్చిపెట్టాను నేను. ఏవి ఇంజెక్టబుల్స్, యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఏ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో తెలియదు. Because నా మోడల్ అట్లాంటిది. పొట్టేలు పిల్లలు తెచ్చారు, రేపు గొర్రెలు తెస్తాను, ఇనిషియల్ స్టేజెస్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఏ ఇబ్బంది వస్తుందో తెలీదు. సో దానికోసం ప్రికాషనరీగా I will keep some kit అనమాట. ఇది అరే 20,000 నేను భయపడిపోతారు చాలామంది, అది యూజ్ అవుతుందో ఎక్స్పైర్ అయిపోతుందో అది కూడా నేను తర్వాత చెప్తాను మీకు. ఎందుకంటే లాస్ట్ టైం మేము పెట్టిన బ్యాచ్లో ఇట్లానే 20-25,000కి తెచ్చిన మెడిసిన్స్, ఓన్లీ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ ఇవి 90% మాకు వేస్ట్ అయిపోయినాయి, అంటే ఎక్స్పైర్ అయిపోయినాయి. వాడ అవసరం రాలేదు నాకు. కరెక్ట్గా వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫాలో అవ్వడం వల్ల నాకు డిసీజెస్ రాలేదు, నాకు ఆ డబ్బు పోతే పోయింది, బట్ ఒక్క అనిమల్ కూడా చనిపోలేదు. అండ్ ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ I have ready medicine so that I can give. ఎందుకంటే ఫార్మ్స్ ఎక్కడో ఉంటాయి ఊరి బయట. ఇప్పుడు నాకు ఈ అవసరం, నన్ను అడిగారు ఎవరన్నా ఈ యాంటీబయాటిక్ ఈ మెడిసిన్ వేయమన్నా, వాళ్ళ ఊర్లో దొరకలేదు అనుకోండి. ఇప్పుడు నాకు చాలా వరకు ఇక్కడ దొరకదు, హైదరాబాద్ నుంచి తెచ్చుకోవాలి నేను. సో ప్రతి ఒక్కటి నేను అక్కడి నుంచి ముందే ప్లాన్ చేసుకుని తెచ్చేసి పెట్టుకుంటాను అనమాట. అక్కడికి కొన్ని మిస్ అవుతూ ఉంటాయి, అవి కూడా మేము తొందరగా తీసుకురావడానికి, ఎందుకంటే నాకు 30-40 కిలోమీటర్స్లోనే సిటీ ఉంది కాబట్టి రెగ్యులర్గా వచ్చి వెళ్తుంటా కాబట్టి నాకు నేను తెచ్చుకుంటాను. సో ఇలాంటి ప్లానింగ్స్ అనేటివి కంపల్సరీ అండి. ఫీడర్స్ ఎన్ని కావాలి? ఇప్పుడు నాకు ఇక్కడ ఉన్న ఈ 54 అనిమల్స్కి ఇలాంటి 3 ఫీట్ అంటే ఇవి 10-10 ఫీట్ ఫీడర్స్. ఇవి 30 ఫీట్ ఫీడర్లో ఇటుపక్క నుంచి అటుపక్క నుంచి 54 కాదు 60 అనిమల్స్ వరకు హ్యాపీగా తినగలుగుతున్నాయి. అండ్ వాటర్ టబ్స్ ఎన్ని కావాలి, ఇన్ని అనిమల్స్ ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ టబ్స్ ఎన్ని పెట్టాలి అంటే, ఎందుకంటే ఏ అనిమల్ ఎక్కడ లేచినా కానీ దానికి అవైలబిలిటీలో వాటర్ ఉండాలి. సో ఆ వాటర్ టబ్స్ నేను పెట్టేసి ఫామ్లో ఒక 5 to 6 వాటి కూర్చున్న చోటనే అందేట్టుగా పెట్టేసుకున్నా. సో ఇలాంటి ప్లానింగ్స్ అన్నీ మీరు ముందే చేసుకొని రిక్వైర్మెంట్ ప్రకారంగా అన్నీ చేసుకున్నా కానీ ప్లాన్ చేసుకున్నా కొన్ని తక్కువ పడతాయి, అవి మనం మళ్ళీ గ్యాదర్ చేసుకుని అవైలబిలిటీ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా ప్లానింగ్ అనేది ఉండాలి కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు. సో ఇక్కడ ప్రశ్న ఏమొచ్చిందంటే, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఎన్ని అనిమల్స్తో స్టార్ట్ చేయాలి, 5, 10, 15, 20 ఎలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ప్రశ్న అనేది వచ్చిందండి. సో ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, మీకు మీరు లేబర్ని పెట్టి చేస్తున్నారా, సెల్ఫ్గా చేసుకోవాలనుకుంటున్నారా? మీరు సెల్ఫ్గా చేసుకోవాలంటే మీ కెపాసిటీ 10 అనిమల్స్, 15 అనిమల్స్ మీ కెపాసిటీని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. మీ దగ్గర ఉన్న మీరు ప్లానింగ్ చేసుకున్న ఫాడర్ అంటే ఇప్పుడు 10-15 ప్లాన్ చేసే వాళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ ఫాడర్ ప్లానింగ్ అనేది ఉండదు వీళ్ళ దగ్గర. అంటే ఎకరా తీసుకోవాలి, 2 ఎకరాలు తీసుకోవాలి, వేసుకోవాలనే ప్లానింగ్ అయితే ఉండదు. దీనివల్ల ఏమవుతుందంటే బయట నుంచి డిపెండ్ అవ్వాలి లేదా కొనుక్కొని వచ్చి పెట్టాల్సి వస్తుంది. సో ఇవన్నీ అదే ప్లానింగ్లో ఒక భాగం అయి ఉండాలి ఇది. సరే, మీరు లేబర్ని పెట్టి చేయాలి అనుకుంటున్నారు. లేబర్ని పెట్టి చేయాలి అనుకున్నప్పుడు మీరు బ్రీడింగ్ ఫ్యాటనింగ్ అని డిసైడ్ అయిన తర్వాత ఒక లేబర్ని పెట్టి మీరు చేయాలంటే ఫ్యాటనింగ్లో బ్యాచెస్ వైజ్ మీరు తీస్తారు కాబట్టి 50 అనిమల్స్తో కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే అది ఒక క్రాప్ అనేది 3 months to 4 monthsలో మనం వెయిట్ గెయిన్ చేసి సేల్ చేసుకునే రకంగా ఉండాలి.
ఆ సేల్ చేసుకునేది కూడా మీరు సీజన్ కూడా ఉండాలండి. పొట్టేళ్ళ బిజినెస్ ఏంటంటే సీజన్ వైజ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు బక్రీద్ మీ దగ్గర ఎన్ని పొట్టేళ్ళు ఉన్నా కానీ మీరు చేసుకునే పబ్లిసిటీని బట్టి మొత్తం సేల్ అయిపోతాయి. నెక్స్ట్ దసరా వస్తుంది. దసరాలో చాలామందికి ఇప్పుడు తెలంగాణలో గోటుకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది కానీ షీప్ ఉండదు. అది మెయిన్ ఛాలెంజ్ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఆ తర్వాత ఏముండదు, ప్లెయిన్. ఆ తర్వాత డిసెంబర్లో మీట్ షాపులకి, ఈ హోటల్స్కి వీళ్ళకి చాలా డిమాండ్ వచ్చేస్తుంది అనమాట అక్కడి నుంచి. సో నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి, డిసెంబర్ అయిపోయింది సంక్రాంతి అంటే డిసెంబర్ నుంచి ఇంకా మార్కెట్ స్టార్ట్ అనుకోండి. సంక్రాంతిలో మీకు జాతరలకి దానికి చాలామంది అడుగుతారు. సో ఆ టయానికి మీ దగ్గర అనిమల్స్ ఉన్నట్టుగా అంటే సీజన్ వచ్చింది. రాయలసీమ సైడ్ ఏమవుతుందంటే మీకు డిసెంబర్లో క్రిస్మస్ స్టార్ట్, అదే డిసెంబర్ మంత్ నుంచి స్టార్ట్ అయితే సంక్రాంతి తర్వాత చాలా జాతరలు అని చెప్పేసి యాటలు అని చెప్పేసి కంటిన్యూస్గా ఏదో ఒకటి ఉంటుందన్నమాట. సో సేల్ అవుతూనే ఉంటాయి. ఉగాది వస్తుంది, శివరాత్రి వస్తుంది, సంథింగ్ కొన్నిటికి కోస్తారు, కొన్నిటికి కోయరు, అమ్మవారి జాతర అనేసి ఇలా వస్తూ వస్తూ ఏమవుతుందంటే బక్రీద్ కూడా కలిసిపోతుంది. అక్కడ ఒక 2-3 మంత్సే గ్యాప్ ఉంటుంది. కానీ నేను ఇక్కడ తెలంగాణలో అలా చూడలేదు. దసరా తర్వాత డిసెంబర్లో మీట్కి వస్తుంది కానీ మళ్ళీ సంక్రాంతికి అంత పెద్ద మార్కెట్ ఇక్కడ చూడలేదు. సో అలా మీ సరౌండింగ్స్లో మీకు ఎలా ఉందో చూసుకున్న తర్వాతనే మీరు డిసైడ్ అవ్వాలి పొట్టేళ్ళ బిజినెస్ అంటే. నేను తెచ్చేసాను 100 పెంచేసాను, ఎవరో ఒకటి కొనుక్కు వెళ్ళిపోవాలంటే రిక్వైర్మెంట్ కూడా ఉండాలి అక్కడ. అండ్ మీట్ షాప్ వాళ్ళకి మీరు ఎప్పటికీ సేల్ చేయలేరు. వాళ్ళ ప్రైస్కి మన ప్రైస్కి వర్కౌట్ అవ్వదు. మనం పెట్టి లేబర్కి శాలరీస్ ఇచ్చి దానాలు పెట్టి తినిపించి వాళ్ళు చాలా తక్కువ ప్రైస్కి అడుగుతారు, మనకు అది వర్కౌట్ అవ్వదు. సో ఇలా మీరు మీ బడ్జెట్ అండ్ మీరు వేసుకున్న ప్లాన్ ప్రకారంగా ఏ రకంగా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు 5-10 తెచ్చుకుంటే ఓకే మీకు ఎక్స్పీరియన్స్ కోసం. అండ్ దీంట్లో కూడా ఒక చిన్న ఛాలెంజ్ నేను ఫేస్ చేసి చెప్తాను. చాలామంది 5-10 తెచ్చుకుంటే మీకు డిసీజెస్ చాలా తక్కువ అండి. ఎందుకంటే వాటికి 5-10 కాబట్టి మీకు పెద్దగా బర్డన్ అనిపించదు, బాగా తినిపిస్తారు. 10 అనిమల్స్కి తినిపించడానికి 20 అనిమల్స్ తినిపించడానికి ఒక్క అనిమల్కి ఎంత ఖర్చు అయిందో 20కి ఇంటూ 20 అవుతుంది. కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పుడు దానా పెట్టాలి. 10 జీవాలకైతే కానీ రోజుకు 1 కేజీ పెడతారు, 30 రూపాయలను 40 రూపాయలను అయిపోయింది. అదే 100 జీవాల కంటే ఇంటూ 10 అంటే రోజుకి మీరు 10 కేజీల నుంచి 15 కేజీల వరకు దానా పెట్టాల్సి వస్తుంది. అంటే 15 కేజీలు ఇంటూ 40 రూపీస్. ఈ అమౌంట్ అనేది మీకు బల్క్గా అనిపిస్తుంది అనమాట. అంతే తప్ప ఆ అనిపించడంలో ఏం చేస్తారంటే తగ్గించేస్తారు. 15 కిలోస్ ఇవ్వాలి, నేను 10 కిలోస్ ఇస్తా, మీరు 10 కిలోస్ ఇచ్చారు కాబట్టి నేను ఎంత వెయిట్ గెయిన్ అవ్వాలి అంతే వెయిట్ గెయిన్ అవుతా అంటది అనిమల్. సో మీరు పెట్టే ఫుడ్ మీదే డిపెండ్ ఉంటుంది. మీరు అన్లిమిటెడ్గా పొద్దున్నే సాయంత్రం వరకు పెట్టండి అంటే దఫాదఫాలుగానే పెట్టాలి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అని చెప్పేసి మళ్ళీ గ్యాప్ అనేది ఇచ్చేయాలి. మీరు పెట్టే ఆ పూట, ఆ ఒక్క పూట ఇచ్చేది కూడా కడుపు నిండా ఉండి ప్రశాంతంగా కూర్చొని ఇలా నెమరేసుకుంటూ ఉండాలి. అది ప్రతిసారి వెళ్ళి ఫాడర్లో చూసి ఫీడర్లు ఏమైనా ఉందా అని వెతికి ఇలాంటి పనులు చేయకూడదు జీవాలు. అలా చేస్తున్నాయంటే మీరు పెట్టిన ఫుడ్ వాటికి సరిపోలేదు. ఇప్పుడు ఏ అనిమల్ చూసినా కానీ ప్రశాంతంగా కూర్చుని తప్ప టబ్ ఉన్నా కానీ చూడడం లేదు దాంట్లో ఏమైనా ఉందా అనేసి చూడబోయి, ఎందుకంటే కడుపు నిండా ఉంది, ప్రతి ఒక్కటి నెమరేస్తుంది, నెమరేస్తుంది.
హెల్దీ యానిమల్ అదే అండి. హెల్దీ యానిమల్ అంటే మీకు ఎప్పుడు కూర్చున్న తర్వాత అది నెమరు వేస్తూ ఉండాలి. నెమరు వేస్తూ ఉంది ప్రశాంతంగా అంటే దానికి ఏ ప్రాబ్లం లేదు. లేదా ఇప్పుడు ఆ లాస్ట్లో చూస్తే ఎక్కడ రెండు ఒకదాని మీద ఎక్కడానికి ట్రై చేస్తున్నాయి అనమాట. So they are happy, stomachs are full, హెల్దీగా ఉన్నాయి కాబట్టి చేస్తున్నాయి. సిక్ అనిమల్ అనుకోండి, అది సైడ్కి వెళ్ళిపోతుంది, వీటితో కలవదు, మేత మేయదు, వాటర్ తాగదు, ఏమీ తాగకుండా సపరేట్ సపరేట్ అయిపోతుంది, మంద నుంచి అదే సపరేట్ అయిపోతుంది, డల్గా ఉంటుంది. సో దానికి తగ్గ దానికి ఏ ప్రాబ్లం వచ్చిందని మనం టెంపరేచర్ చెక్ చేసుకొని దాని ప్రకారంగా దానికి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటే అది రికవర్ అయిపోతుంది.